మీరు మిగతా బాధ్యత కూడా తీసుకోండి. ఎవరికైతే ఇప్పుడు ఈ కూలగొడుతున్నారో వాళ్ళు సొంతగా ఎవరి దగ్గర కొనుక్కుని ఉంటే వాళ్ళ చేతన ఇప్పించండి వీళ్ళకి డబ్బులు.
హ్మ్. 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 అవును. హ్మ్.
పట్టా వాడి దగ్గర కొనుక్కుని ఉంటే తప్పు వీళ్ళదే,
అవును. హ్మ్.
బిల్డర్ దగ్గర కొనుక్కుంటే తప్పు బిల్డర్ది.
హ్మ్.
అప్పుడు బిల్డర్ చేత ఇప్పించండి వీళ్ళకి డబ్బులు.
అవును. హ్మ్.
వాడు సేఫ్గా ఉండి వీళ్ళు ఎందుకు మునగాలి?
అవును.
అది తేడా.
రేవంత్ రెడ్డిది డేరింగ్ స్టెప్ అనుకోవాలా? లేదంటే ఇప్పుడు ఆంధ్ర సెటిలర్స్ ప్రధానంగా ఆంధ్ర ప్రజలు ఉన్న ప్రాంతాల్లోనే ఎక్కువ ఇప్పుడు ఈ కూల్చివేతలు జరుగుతాయి. మొన్నటి వరకు ఫామ్ హౌస్లు, ప్రహారీ గోడలు కట్టిని మాత్రమే కూల్చారు. ఇప్పుడు నివాసం ఉంటున్న ఇల్లులు కూల్చేస్తున్నారు. ఇందులో ఏమన్నా రాజకీయం కోణం చూడొచ్చా?
నాకు అందులో రాజకీయం ఏం కనిపించట్లేదు. అతని ఆస్పెక్ట్ ఒకటి చెరువుల్ని కాపాడడం అనేది. రెండో ఆస్పెక్ట్ కనబడుతున్నది ఏంటంటే నేను ఎవరిని లెక్క చేయను అనేటటువంటి తత్వం చూపెట్టాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే సమస్యల్లో దానివల్ల పెద్ద డ్యామేజ్ జరుగుతుంది. ఇప్పుడు మనం ఎందుకని అదేది స్కీములు పెట్టేవాళ్ళం కదా, బీపీఎస్ స్కీమ్ అని, బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్ అని, బీఆర్ఎస్ స్కీమ్ అని, బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని ఎందుకు పెట్టాం మనం ఇదివరకు?
హ్మ్. హ్మ్. అవునవును. అదే. అవును. అవును. అదే. ఆ! అదే ఎల్ఆర్ఎస్ ఇది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇబ్బంది పడిపోతారు, ఆల్రెడీ కొనుక్కున్నోడు నష్టపోతాడు అనేసి.
హ్మ్. అవును.
ఎందుకది అంటే తప్పు చేయలేదు వీళ్ళు, అక్కడ పొరపాటు చేసినోడు ఒకడైతే శిక్ష పడుతుంది వీళ్ళకి అన్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్. అవును.
ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళ ట్రాఫిక్ ఇట్టించి వెళ్తుంటే వన్ వన్ వేలో మనకు కేసు రాస్తాడండి. నాలుగు రోజులు పోయాక వన్ వే మారుస్తాడు,
హ్మ్. అవును.
అప్పుడు అట్టించి వస్తుంటే కేసు అవ్వదు కదా.
హ్మ్.
ఈ చట్టం మన చేతుల్లో ఉంది కాబట్టి ఎల్ఆర్ఎస్లు, బీఆర్ఎస్లు ఇవన్నీ కూడా బీపీఎస్లు అనేది ప్రభుత్వం చేయదగ్గది.
హ్మ్. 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 అవును.
ఇట్లాంటి తప్పు అనిపించింది నీకు, రా నగరం మొత్తం మీద ఓ ప్లాన్ చేయి, ఎక్కడెక్కడ ఎన్ని అనేది వాళ్ళందరికీ పెనలైజేషన్ పర్మిషన్ అంతే కదా.
హ్మ్. అవును. గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిందదే. అలా కట్టించుకొని వాళ్ళకి శాశ్వతంగా హక్కులిచ్చారు.
ఇచ్చాక నువ్వు ఇవాళ కూల్చేస్తానంటే ఎట్లాగా? ఇవాళని మనకి యూట్యూబ్లో పెడతా ఉంటారు వీడియోలు, పెట్టే వాటిలో వందకి డెబ్బై నుంచి ఎనభై ఎల్ఆర్ఎస్ పర్మిషన్ ఉంది, ఎల్ఆర్ఎస్ పర్మిషన్ ఉంది అంటారు.
హ్మ్. అవును. అవును.
అది వచ్చి నువ్వు కూలిస్తే
హ్మ్. ఇప్పుడు ఇంకా అవేం పని చేయట్లేదు. ఎల్ఆర్ఎస్ పర్మిషన్ లేదు. ఏం లేదు ఇంకా. కూల్చేస్తున్నారు.
అది మరి ఇంకేం చేయాలి?
హ్మ్.
అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
హ్మ్.
ప్రభుత్వం అనేటటువంటిది ఫెసిలిటేటర్గా ఉండాలి, డిస్ట్రాయర్గా ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను చెప్పినట్టు నువ్వు ధనం ధనవంతులైనటువంటి వాళ్ళు కబ్జా చేశారు చెరువులో, యాక్షన్ తీసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దుర్గం